హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు ఇండిపెండెంట్ హౌసు. ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురు నుంచి పెద్దపులిపాక వెళ్ళే రోడ్లో వస్తుందండి. బందర్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూద్దాం, ఇప్పుడు లోనికి వెళ్ళి చూద్దామండి. ఇవాళ ఇది కొలతలు వచ్చేసరికి 30 33 కొలతలు అండి. ఇది 110 గజాల్లో ఇండిపెండెంట్ హౌస్ అయితే వచ్చింది. చూద్దాం. New branded construction house, ready to move, వెళ్ళిపోవచ్చు మనం. బ్యాంక్ లోన్ కూడా పెట్టుకొని తీసుకోవచ్చు. చాలా బాగుంది. ఇది పడమర ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. చూద్దాం లోనికి వెళ్ళి. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంటుందండి. హాల్ కూడా బ్యాక్ సైడ్ బాగుంటుంది. తూర్పు ఫేస్లో కనబడుతున్నట్టు ఉంటుంది. చూద్దాం. ఇది హాల్ కూడా చాలా ఫేసెస్గా ఉంటుంది. 110 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి యాడ్ నెంబర్ చెప్పి ఫోన్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడొచ్చు, చాలా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా చక్కగా ఉంది. రెడీ టు మూవ్ కన్స్ట్రక్షన్ అయితే పూర్తి అయిపోయిందండి. మనం బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం దీన్ని తీసుకోవచ్చు. చూడొచ్చు. ఇప్పుడు కిచెన్ కూడా చూద్దాం పదండి. కిచెన్ కూడా బాగుంది, చక్కగా మంచి ఫేసెస్లో అయితే ఉంది. రేట్ వచ్చేసరికి 45 లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు, మనం మాట్లాడుకోవచ్చు. 110 గజాలు, ఏరియా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం సిమెంట్ రోడ్డు ఈ ఏరియా బిల్డింగ్ వరకు లేదండి, మామూలు సిమెంట్ రోడ్డు అయితే ఉంది. రోడ్డు అంతా సిమెంట్ రోడ్డు ఉంది. మా ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు అయితే ఉంది. చూద్దాం, మంచి ఫేసెస్లో చూడొచ్చు. ఇది బయట వాష్ ఏరియా అండి మొత్తం టోటల్గా. ఈ సైడ్ సందు అయితే ఇచ్చారు ఉత్తరం ఫేస్లో. ఇది హాలు. హాల్ కూడా మీకు ఎల్ షేప్లో ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చిల్డ్రన్ బెడ్రూమ్ వర్క్ అయితే ఫైనల్ అయితే అయిపోయిందండి. వర్క్ పూర్తిగా వర్క్ ఫైనల్ అయిపోయింది. చూడొచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. బందర్ రోడ్డుకి 3 కిలోమీటర్ల దూరంలో. pvm properties ఎప్పుడు కూడా కొత్తవి తీసుకో. Thank you.